Hi friends, welcome to long video. మీకు thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది, లేదంటే నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను ఈ వీడియో గురించి. ఇలా నాతో వర్క్ చేసే అన్నయ్యలు వెకేషన్కి వెళ్తున్నారు అని. మా కంపెనీ నుండి అయితే ఆరుగురు వెళ్ళిపోతున్నారు, అందరూ Telugu అన్నయ్యలందరూ. ఎవరైనా కానివ్వండి, మీకు మనసుకు నచ్చే మనుషులు ఒక్కసారి విడిపోతే చాలా బాధగా ఉంటుంది. ఎలాగో అన్నయ్యలందరూ వెళ్ళిపోతున్నారు, అందుకే మళ్ళీ నేను మా పాత క్యాంప్కి వచ్చాను. లాస్ట్ టైం కదా తిని చేసి సెండ్ ఆఫ్ ఇద్దామని. అన్న అయితే మీకు
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. ఒలింపిక్స్ లో మగాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా. యా.
తెలుసు, షార్ట్ వీడియో ఆల్రెడీ చెప్పాను. అన్న అయితే లగేజ్ వెయిట్ వేస్తున్నాడు చూడండి. ఎక్కడైనా సరే లగేజ్ ఎంత ఉండాలంటే లగేజ్ బ్యాగ్ ముప్పై కేజీల వరకు పట్టిన వెళ్ళొచ్చు. మీకు డౌట్ రావచ్చు, ముప్పై కేజీలకి ఎక్స్ట్రా ఉంటే తీసి జల్లేస్తారా అని. అలాగేం ఉండదు. కేజీ కేజీన్నర అయితే ఏం ప్రాబ్లం ఉండదు. దానికన్నా ఎక్కువ ఉంటే ఎంతో చార్జ్ చేస్తారు అంతే, దానికి మించి ఇంకేం చేయరు. ఇక హ్యాండ్ లగేజ్కి వస్తే హ్యాండ్ లగేజ్ ఏడు కేజీలు ఉండాలి. హ్యాండ్ లగేజ్ మాత్రం పక్కాగా ఏడు కేజీలే ఉండాలి, దానికన్నా ఎక్కువ అలౌడ్ చేయరు. అన్నకైతే లగేజ్ ఇరవై ఐదు కేజీలు ఉంది, హ్యాండ్ బ్యాగ్ అనుకుంటే ఆరు కేజీలు ఉంది. కాబట్టి ఏం పర్వాలేదు, హ్యాపీగా తీసుకెళ్ళిపోవచ్చు. నాకైతే లాస్ట్ గా ఒకే విషయం చెప్పాలను, ఈ అన్న పేరు వచ్చేసి నరేష్, అది మా పలాస దగ్గరేని.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
కొర్లం అన్నది. కొర్లం మీకు ఎవరెవరో తెలుసో కామెంట్ చేసేయండి. ఈ అన్ని గురించి అయితే మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను. ఈ అన్ని పేరు రాము అని. ఈ అన్ని అయితే ఏకంగా ఒక రింగ్ ఒక చైన్ అయితే కొనుక్కున్నాడు, అంటే ఇంటికి పట్టిన వెళ్ళడానికి. ఈ రింగు చైన్ వచ్చేసి ఇరవై ఏడు గ్రాములు ఇరవై ఎనిమిది గ్రాములు అంతా చెప్పాడు అన్న. ఇరవై ఎనిమిది ఇంటూ మూడు వందల పది రూపాయలు ఎంత అవుతుందో లెక్కేసి కామెంట్ చేసేయండి. ఈ రింగు చైన్ మాత్రం నాకు బీభత్సంగా నచ్చేసింది. లాస్ట్ ఫోటో అన్నయ్యతోటి, ఇంకా మళ్ళీ వస్తాడో రాడో తెలియదు కాబట్టి మంచి క్లిప్.
తల దించే వంశంలో పుట్టలేదురా, తొడ కొట్టే వంశంలో పుట్టా. ఆ.
అన్నీ చెప్తున్నా కానీ అసలైన విషయం మర్చిపోయాను. అన్నీ ఇది మల్కాపురం వైజాగ్ దగ్గర. మరి ఇవన్నీ ప్రసాద్ అన్నయ్య, ఇవన్నీ ఇది గాజువాక వైజాగ్ దగ్గర. ఒకవేళ గాజువాక నుండి కానీ ఈ వీడియో ఎవరైనా చూస్తూ ఉంటే కామెంట్ చేసేయండి. మరి ఒక్కసారిగా మా సైట్ మాత్రం ఖాళీ అయిపోయింది దెబ్బకి, అందరూ వెళ్ళిపోయారు. మా సైట్ లో అయితే Telugu వాళ్ళు ఇంకా ఎక్కువగా ఎవరు లేరు, నేను ఒక పది మంది ఉన్నాం అంతేని. మరి ఇవన్నీ కూడా వెకేషన్కి వెళ్తున్నాడు. ఇవన్నీ పేరు రాజేష్. ఫస్ట్ లో చూపించాను కదా ప్రవీణ్ అన్న అనేసి, వీరిద్దరిది ఒకే ఊరు గులాబంద.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.
మన ఈ వీడియోలో తీసింది ఈడేని కెమెరామెన్, ఈడే కెమెరామెన్ పంకజ్ ఈడి పేరు. బాబాయ్ అంటే మా ప్లాంట్ మొత్తానికి సీనియర్, అంటే మా అందరికి హెడ్ లాగా అనమాట. అన్నయ్యలకి ముందే చూపించాను కానీ ఒక క్లిప్ వేసుకోవాలి కదా.
Power star Pawan Kalyan fan ని గబ్బర్ సింగ్ సినిమా చూసావని అడగకూడదురా, ఎన్నిసార్లు చూసావని అడగాలి.
లాస్ట్ లో అన్న ఒక డైలాగ్ కూడా కొడతాడు, అది వినండి.
వీళ్ళందరికైతే దమ్మం నుండి ఇచ్చాడు flight. Dammam to Hyderabad, Hyderabad to Visakhapatnam. మా క్యాంప్ నుండి అయితే దమ్మం ఎయిర్పోర్ట్ వన్ అవర్ అవుతుంది జర్నీ. వీళ్ళకైతే మా కంపెనీ నాలుగు గంటల ముందే వెహికల్ ప్రొవైడ్ చేసేసింది. ఎయిర్పోర్ట్కి వెళ్ళి బోర్డింగ్ తీసుకోవాలి కాబట్టి. ఆఖరిగా చెప్పాలంటే ఒకటే మిగిలింది, హ్యాపీ జర్నీ అందరికీ. మంచిగా ఇండియా చేరుకోవాలని, హ్యాపీగా మీ ఫ్యామిలీతో వెకేషన్ మొత్తం ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఆరుగురులో ఇండియా వెళ్ళిన తర్వాత ఎవరికి పెళ్ళి అవుతుందో తెలియదు. ప్రవీణ్ అన్నకు మాత్రం పక్కాగా పెళ్ళి అయిపోద్ది.
మిస్టర్ ప్రసాద్ చెప్పు, ఏదో ఒకటి చెప్పు. రెండు రెండు మూడు నాలుగు ఐదు ఇంకొకరు. రే సెల్లడుకోవాలి వెళ్ళవా?
దూరం నుంచి తీరా, దగ్గర నుంచి.
దమ్మం వ్యూ చూడండి ఎంత బాగుందో. Saudi గురించి ఇలాంటివన్నీ తెలుసుకోండి, తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.